అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. మనం రోజు మాట్లాడుకుంటున్నట్టే జరుగుతుంది. రేవంత్ అన్న సర్పంచ్ ఎన్నికలను వాయిదా పెట్టడానికి సిద్ధమైపోయిండు. ఈ సెప్టెంబర్లో పెట్టడానికి అవకాశం లేదు అనేది కొంత Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల వర్షన్. ఎందుకు రెడీ లేరు? ఓవైపు హైకోర్టు ఏమో సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఆల్రెడీ ప్రభుత్వానికి చెప్పినారు. ప్రభుత్వం నుండి ఒక లేఖ కూడా ఈసీకి రాసిరు, ఎలక్షన్ కమిషన్కి, మేము రెడీగా ఉన్నాం, ఎలక్షన్ ఏ టైంలో నిర్వహించినా కూడా సిద్ధంగా ఉన్నాం, we are ready అని చెప్పి ఆల్రెడీ చెప్పేటటువంటి కార్యక్రమం చేసింది ప్రభుత్వం. కానీ ఇప్పుడు రేవంత్ అన్న మళ్ళీ కోర్టుకు పోనీకి రెడీ అయిండు, కోర్టులో మళ్ళీ పిటిషన్ వేయడానికి రెడీ అయిండు. మాకు కొంచెం టైం కావాలి, మాకు సెప్టెంబర్ వర్కౌట్ కాదు, అక్టోబర్ లాస్ట్ వీక్ వరకు మాకు టైం ఇవ్వండి, మేము అన్నీ సెట్ చేసుకుంటున్నాం, మా అన్నీ సెట్ అయిపోయిన తర్వాత మేము ఎన్నికల్లోకి పోతాం, ఇప్పుడైతే ఎన్నికల పోనీకి రెడీ లేము అనేది Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల వర్షన్, ప్రభుత్వం వర్షన్, రేవంత్ అన్న వర్షన్. మరి ఏమైంది సడన్గా? ఇప్పుడు అంతా మంచిగానే ఉన్నాం, సూపర్ ఉన్నాం, అద్భుతంగా ఉన్నాం, ఎన్నికలు పెట్టుకుంటాం, ఏం కాదు, జనాలు మా వైపే ఉన్నారు, మాకే ఓట్లేస్తారు అన్నారు కదా. మరి రేవంత్ అన్న ఎందుకు ప్లేట్ ఫిరాయించండి మళ్ళా? లేదు లేదు ఇప్పుడు కాదు, మేము అక్టోబర్ లాస్ట్ వీక్లోనే పెట్టుకుంటాం, సెప్టెంబర్లో కాన్పన్ అని ఎందుకు చెప్తున్నాడంటే రేవంత్ అన్నకు భయం పట్టుకున్నది. ఆ భయం ఏది తెలుసా? ఫస్ట్ యూరియా భయం ఒకటి, రెండోది మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి Revanth Reddy ఇయ్యలేదు, ఈ భయం ఒకటి. తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్ అన్నాడు, ఇయ్యలేదు, ఈ భయం ఒకటి. తర్వాత పెద్ద భయం, యూత్ మారిపోయారు. ఊర్లో కూడా kcr పాటలు పెట్టుకుంటారు జనం. ఇప్పుడు వినాయకుడి నిమజ్జనాలు జరిగినాయి మొన్న, ఆ తర్వాత మొన్న వినాయకుడి నిమజ్జనాలు జరిగినప్పుడు మొత్తం kcr పాటలే, ఊళ్ళే కూడా ఊళ్ళే కూడా kcr పాటలు, BRS పాటలు, తర్వాత గులాబీల జెండలే రామక, తర్వాత దేకులేంగే సారే కావాలని అంటున్నారే, లేకపోతే రామన్న అని పాట, తర్వాత Kavitha క్క పాట, హరీషన్న అని పాట, ఈ పాటలు పెట్టుకుంటారు జనం. రేవంత్ అన్నకు క్లారిటీ వచ్చింది, జనాలు మారిపోయిర్రు, యువత ముఖ్యంగా మారిపోయిర్రు, యువత మొత్తం BRS వైపు చూస్తున్నారు మళ్ళా. ఎందుకు, ఏమై ఉండొచ్చు, రీజన్ ఏంది, సడన్గా యూత్ చేంజ్ కావడానికి గల కారణం ఏందని చెప్పి Revanth Reddy కొంత ఆరాధించినప్పుడు ఇంటర్నల్ సర్వేలో రేవంత్ రెడ్డికి భయంకరమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చినాయి. Revanth Reddy ఇంటెలిజెన్స్ తోటి ఒక ఇంటర్నల్ సర్వే చేయించిందట. ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని చూసి రేవంత్ అన్న క్యాన్సిల్ చేసుకున్నాడు. We are not ready, మేము రెడీ లేము, మేము ఏం చేయాలన్నా అన్ని సద్దుమణిగినాకనే చేస్తాం అని చెప్పి ఇప్పుడు రేవంత్ అన్న కేంద్రం పైన ప్రెజర్ పెడుతున్నాడు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి బండి సంజయ్ తోటి కిషన్ రెడ్డితో మాట్లాడుతున్నాడు రేవంత్ అన్న. ఆల్రెడీ ఢిల్లీలో ఉన్నాడు, యాభై మూడోసారి రేవంత్ అన్న ఢిల్లీకి పోయింది. ఇప్పుడు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ నేతలతో మాట్లాడుతున్నాడు, కేంద్ర మంత్రులతో డిస్కస్ చేస్తున్నాడు. యూరియా బత్తాలు మాకు కావాలి, మీరేమన్నా చేయర్రి, మా తెలంగాణ అంతా అట్టుడుకుతుంది, అతలాకుతలం అవుతుంది, రైతులు రోడ్లు ఎక్కుతురు, ధర్నాలు చేస్తురు, నన్ను తిడుతుర్రు. కేంద్రం నుండి యూరియా బత్తాలు రావాలి కానీ తిట్టేది రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వం వల్ల రాష్ట్ర ప్రభుత్వం బద్నాం అవుతుంది. కేవలం యూరియా బత్తాల కారణంగానే మేము ఎన్నికలు బంద్ చేసుకోనీకి రెడీ అయినాం. మాకేం చేయాలో అర్థమైతలేదు. ఫస్ట్ కేంద్రం నుండి యూరియా బత్తాలు మీరు దించండి తెలంగాణకు, మీరు ఏమైనా చేయండి, మాకు యూరియా బత్తాలు కావాలని చెప్పి Revanth Reddy ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని అడగనీకి రెడీ అయ్యిండు. ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాడు, యాభై మూడోసారి ఢిల్లీకి పోయిండు. ఎందుకంటే రేవంత్ అన్నకు ఉన్నటువంటి పెద్ద బాధ యూరియా బత్తాలకు సంబంధించిన పంచాయతీ. ఎందుకంటే Revanth Reddy నోరు సారు ఎప్పుడు కూడా ఏది పడితే అదే మాట్లాడతాడు కదా, నోరు కంట్రోల్ ఉండదు కదా అన్నకు. తర్వాత తుమ్మల నాగేశ్వరరావు కూడా నోరు కంట్రోల్ ఉండదు కదా, టక్కునేదో మాట అనేస్తాడు. ఓ మాట అనేసిరు. రేవంత్ అన్న ఏం చెప్తాడు, యూరియా బత్తాలు దండిగా ఉన్నాయి కానీ లేవు లేవు అని ప్రచారం చేసేసరికి చాలామంది జనాలు అరే లేవేమో అయిపోతాయేమో అని బాధపడి తక్కువ రోడ్ల మీదకి వచ్చి యూరియా బత్తాల కోసం నిల్చుంటుర్రు. వాస్తవానికి యూరియా బత్తాలు ఉన్నాయని చెప్పిండు. తర్వాత తుమ్మల నాగేశ్వరరావు కూడా వ్యవసాయ శాఖ మంత్రి, యూరియా బత్తాలు ఉన్నాయి, కొనుక్కొని పోయేటోళ్ళు రైతులు, రోడ్డు ఎక్కేటోళ్ళు, రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసేటోళ్ళు BRS పార్టీ లీడర్లు అని చెప్పి తుమ్మల చెప్పిండు. అరే మేము మా కోసం పోరాటం చేస్తుండే యూరియా బత్తాల కోసం ధర్నాలు చేస్తుంటే మమ్మల్ని పార్టీ లీడర్ల లెక్క అంటగడుతుర్రు. యూరియా బత్తాలు ఉండయి, ఇయ్యమంటే ఇయ్యరు, దండిగున్నాయని చెప్తుర్రు అని చెప్పి ఇటు రైతులు మండిపడుతున్నారు. కాబట్టి రేవంత్ అన్నకు క్లారిటీ వచ్చింది, యూరియా బత్తాల పంచాయతీ అయిపోయినాక ఎన్నికలు, యూరియా బత్తాలు లేవు. ఇప్పుడు not only Telangana, ఆంధ్రాలో కూడా యూరియా బత్తాలు లేవట. ఇప్పుడు ఆంధ్రాలో కూటమి ప్రభుత్వమే కదా, భారతీయ జనతా పార్టీ కూడా ఉందటి ఉంది కదా అక్కడ కొంత. మరి కూటమి ప్రభుత్వానికి కూడా యూరియా బత్తాలు లేవు, తెలంగాణలో కూడా యూరియా బత్తాలు లేవు. యూరియా బత్తాలు వచ్చినాకనే మనం ఎన్నికలు పెడదాం. ఎందుకంటే జనాలు మండిపడుతురు, ప్రభుత్వాన్ని తిడుతురు, రేవంత్ రెడ్డిని తిడుతురు. యూరియా బత్తాలు లేవు. అప్పుడు ఏం చేయాలి? Revanth Reddy కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలి, ప్రెషర్ పెట్టాలి, యూరియా బత్తాలు తెప్పియాలి. ఇప్పుడు ఎంతసేపు రేవంత్ అన్న మోదీ బడాబాయి, వేరేటోళ్ళు చోటాబాయి అని చెప్పి చెప్తాడు. మరి బడాబాయి దగ్గర నుండి యూరియా బత్తాలు తెప్పించకుండా అయితలేదా? వాళ్ళతో మాట్లాడనీకి అయితలేదా? ఇట్లా రకరకాలుగా జనాలు మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. Revanth Reddy పైన ఊర్లో భయంకరమైన వ్యతిరేకత వచ్చింది, మామూలు కాదు, దారుణమైన వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకతకు కొన్ని కారణాలు ఏంటి చెప్పనా? ఫస్ట్ నేను స్టార్టింగ్ నుండి చెప్పుకుంటూనే వస్తున్నా. కారణం నెంబర్ ఒకటి, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తా అని చెప్పిండు. ఇప్పుడు దాదాపు పదిహేడు నుండి పద్దెనిమిది నెలలు అవుతుంది వీళ్ళు అధికారంలోకి వచ్చి, ఇప్పటిదాకా వాళ్ళు ఏది కూడా చక్కగా చేయలే. I mean నాకు ఇంకా నాకు తెలిసి అయితే ఇంకా ప పద్దెనిమిదా పంతొమ్మిది ఇరవై ఇరవై పద్దెనిమిది అంటే మ్యాక్సిమం పద్దెనిమిది నెలలు అట్లే అవుతుంది అంతే. దాదాపు ఇప్పుడు డిసెంబర్ వస్తే రెండు సంవత్సరాలు ముగిసిపోతుంది. అంటే ఇప్పుడు దగ్గర దగ్గర టూ ఇయర్స్ దాకా వచ్చింది వీళ్ళు అధికారంలోకి వచ్చి.
ఇప్పటిదాకా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి ఇయ్యలే. మళ్ళీ ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఒకవేళ మహిళలకు ఇస్తేనట ఎట్లా ఇస్తారట తెలుసా? ఒకవేళ పెన్షన్ వస్తుంది కదా, ఇప్పుడు ఒంటరి మహిళలకు వాళ్ళకి వీళ్ళకి పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి ఇప్పుడు స్టిల్ నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తలేదు. ఈ రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ వస్తుంది కదా, ఈ పెన్షన్ వచ్చేటటువంటి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యరట. ఒకవేళ రెండు వేల ఐదు వందల రూపాయలు కావాలంటే పెన్షన్ కడిగేస్తారట. ఏదన్నా ఒకటే ఏదన్నా ఒకటే వస్తుంది. తర్వాత ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలకట, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఆడపిల్లలకు మహిళలకు వాళ్లకు మాత్రమే ఇస్తారు అనేది కొంత చర్చ. వీళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంటేనే, మరి ఎలిజిబిలిటీ అంటే మరి ఏం ఎలిజిబిలిటీ నాకు నాకు అర్థం కాలే. రేషన్ కార్డు ఉన్నోళ్ళకి అంటుర్రు, లేకపోతే ఏమైనా జాబ్ చేసేటోళ్ళకి అంటుర్రు, లేకపోతే జాబ్ అసలే లేని వాళ్ళకి అంటుర్రు, రకరకాలుగా ఒక చర్చ నడుస్తుంది. కానీ మాకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి Revanth Reddy ఇయ్యలేదు. ఇక్కడ కొంత వ్యతిరేకత గ్రామంలో ఉంది కాబట్టి ఈ వ్యతిరేకత Revanth Reddy కి పెద్ద దెబ్బపడి ఉండొచ్చు. తర్వాత మహిళలకు కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఈ మధ్యకాలంలో చెక్కులు రాలే, ఇది కూడా కొంత ప్రభుత్వానికి ఇబ్బందికరంగానే కావచ్చు. తర్వాత తులం బంగారం అని చెప్పి చెప్పిరండి, తులం బంగారం ఇస్తామని చెప్పి రేవంత్ అని చెప్పినటువంటి మాట ఇప్పటిదాకా తులం బంగారం వచ్చేటటువంటి పరిస్థితి లేదు. మహిళలు అడుగుతున్నారు తులం బంగారం ఏమైంది సార్, మా బిడ్డ పెళ్లి చేసినాం మొన్న, తులం బంగారం ఇస్తా అని చెప్పి ఏంటంటే పైసలు ఎక్కువ ఉన్నాయి బంగారానికి ఇయ్యలేకపోయినామని చెప్పి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు చెప్తున్నారు. ఇక్కడ కూడా Revanth Reddy పైన కొంత వ్యతిరేకత కనబడుతున్నది. తర్వాత దీంట్లో కొంత నాలుగు వేల రూపాయల పెన్షన్కి సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఉందండి. ఎందుకంటే నేను చెప్పినా కదా రెండు వేల పదహారు రూపాయల పెన్షనే వస్తుంది, నాలుగు వేల పెన్షన్ వస్తలేదు. ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎప్పుడు ఇస్తాడు? ఆల్రెడీ రెండు సంవత్సరాలు నిండిపోయే అవకాశం కనబడుతున్నది, మరి ఎప్పుడు ఇస్తారు మళ్ళీ ఇంకా? ఇది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. నాలుగు వేల రూపాయల పెన్షన్ తర్వాత ఈ ఆయన పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు ఇస్తా అని చెప్పిండు. మరి పన్నెండు వేల రూపాయలు ఏ రైతు కూలీకి ఇచ్చిండు? ఇది కూడా కొంత వ్యతిరేకత. ఇంకోటి ఏంది ఎరికైనా, ఇప్పుడు గ్రామంలో ఉన్నటువంటి పెద్ద వ్యతిరేకత ఏం తెలుసా? ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు స్లాపులు ఉన్నోనికి ఇండ్లు వచ్చినాయట. స్లాపులు ఉంటాయి చూడు, నాలుగు నాలుగు రూమ్లు ఉంటాయి కదా స్లాపులు, స్లాపులు ఉన్నోనికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. పెంకలీలు నుండి గుడిసెలోనికి ఇందిరమ్మ ఇల్లు రాలే. ఏమైందంటే రెండో ఫేజ్లో వస్తుంది, మూడో ఫేజ్లో వస్తుంది అని చెప్తున్నారు. అంటే థర్డ్ సెకండ్ ఫేజ్ టర్ములు అట, టర్ములు సెకండ్ టర్ము థర్డ్ టర్ము అప్పుడు వస్తుంది. ఫస్ట్ టర్ములు ఏమో ఇల్లులు ఉన్నోనికి ఇల్లులు వచ్చినాయి, అసలు ఇల్లు లేనోడికి ఇల్లే రాలేదట. ఇక సెకండ్ టర్ములు వస్తాయని చెప్తున్నారట. ఇక్కడ కూడా వ్యతిరేకంగా ఉంది మొత్తం ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా. కొంతమందికి ఇందిరమ్మ పట్టాలు పంచి మళ్ళీ రివర్స్ తీసుకురాట. ఇందిరమ్మ ఇండ్లలో కొంతమంది పేరు వచ్చిందట లిస్ట్లో, వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ కాలే, పరిశానలో ఉన్నారు జనం. అక్కడ కూడా వ్యతిరేకత. తర్వాత ఇంకో పెద్ద పంచాయతీ ఏం చెప్పినా, కొత్త రేషన్ కార్డు. కొత్త రేషన్ కార్డు రేషన్ కార్డు ఎవరికి ఇవ్వాలి? వాస్తవానికి భూమి లేనోనికి, పైసలు లేనోనికి వాళ్ళకి కదా రేషన్ కార్డు ఇచ్చేది. అసలు ఆస్తి లేనోనికే రేషన్ కార్డు వస్తుంది.
డబ్బులు లేకుండా ఇబ్బంది పడే వాళ్ళకు, పేదవాళ్లకు రేషన్ కార్డు ఉంటుంది. పేదవాళ్ళకే కదా పథకాలు పోయేది రేషన్ కార్డు ద్వారా. సన్న బియ్యమైనా, నిత్యావసర సరుకులైనా, లేకపోతే ఇంకేమైనా పథకాలైనా పేదవాళ్ళకే పోవాలి. కానీ ఈడ ఈ కొత్త రేషన్ కార్డు మూడు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నోనికి రేషన్ కార్డు కొత్తది, ఇరవై గుంటలు ముప్పై గుంటల పొలం ఉన్నోనికేమో రేషన్ కార్డు రాలేదట. ఇదో చర్చ గ్రామంలో, పల్లెటూర్లలో. ఇది కూడా Revanth Reddy కి పెద్ద వ్యతిరేకతనే. తర్వాత రైతు బంధు పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పి కేవలం మాకు పన్నెండు వేల రూపాయలే ఇచ్చిండు. ఆ పన్నెండు వేల రూపాయలు కూడా అందు అందరికీ రాలేదు. ఇది కూడా గ్రామంలో ఉన్నటువంటి చర్చనే. అట్లా చేసిండు, ఇట్లా చేసిండు, అవి చెప్పిండు, ఇవి చెప్పిండు, ఆఖరికి అన్ని గంగల కలిపిండు. ఇది పబ్లిక్ వర్షన్. ఇప్పుడు Revanth Reddy దీన్ని సెట్ చేసుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు, విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు సెట్ చేసుకోవడానికి. ఏం సెట్టింగ్ ఎరికైనా రెండు వేల ఐదు వందల రూపాయలు రేవంత్ అన్న ప్లాను, మాస్టర్ ప్లాన్ ఏంది ఎరికైనా? ఇప్పుడు ఇప్పుడు ఓడు ఎన్నికలలో ఇప్పుడు డబ్బులు సమకూర్చుకోనికి రెడీ అయిండు. ఇప్పుడు పైసలు సమకూర్చుకుంటూ దాదాపు ఒక పదివేల కోట్ల రూపాయలు డబ్బులు రెడీ చేస్తా ఉన్నారు అనేది కొంత వినబడుతున్న చర్చ. Congress గవర్నమెంట్ Congress గవర్నమెంట్ ఒక పదివేల కోట్ల రూపాయలు సమకూర్చుకొని ఈ పదివేల కోట్లతో ఏం చేస్తారట అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రామంలో, ఒక విలేజ్లో మహిళలు ఒక మూడు వందల మంది మహిళలు ఉన్నారనుకో. ఈ మూడు వందల మంది మహిళలు ఉంటే ఒక గ్రామంలో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈ మూడు వందల మంది మహిళలు ఉంటే ఈ మూడు వందల మందిలో నూట యాభై మందికి రెండు వేల ఐదు వందల రూపాయలు పడతాయి. మిగతా నూట యాభై మంది మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పడాయి. పడనప్పుడు అప్పుడు ఏం చెప్తాడు, నూట యాభై నూట యాభై మంది మహిళలు అరే గాళ్ళకు వచ్చినాయి మాకెందుకు రాలేదని చెప్పి పంచాయతీ పెడతారు కదా. అప్పుడు Congress పార్టీ లీడర్ వచ్చి ఏం చెప్తారట అంటే, కొంతమందికి వచ్చినాయి, Congress party sarpanch, Congress party M P T C, Congress party Z P T C గెలిచిన తర్వాత మీకు అందరికి వస్తాయని చెప్తారట. అంటే మహిళలను ఈ డబ్బులు ఇచ్చి అట్లా మహిళల ఓట్లు లాక్కునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. డబ్బులు ఆశ చూపించి మీకు రెండు వేల ఐదు వందలు వస్తాయి, మీ కొంతమందికి వచ్చినాయి, వీళ్ళకి వచ్చినట్టే మీకు కూడా వస్తాయి, మీరందరూ Congress కోటేయర్రి. అప్పుడు రెండు వందలు రెండు వేల ఐదు వందలు వచ్చిన వాళ్ళు కూడా Congress కే వేస్తారు, రెండు వేల ఐదు వందల రూపాయలు రాని వాళ్ళు కూడా Congress కి వేస్తారు, రేపటి రోజు ఇస్తారేమో అని చెప్పి. ప్రతి నెల వస్తాయి కదా, ఇప్పుడంటే ఓటుకు రెండు వేలు తీసుకుంటాం కానీ అప్పుడు ప్రతి నెల వస్తాయి, ఇబ్బంది అవుతుందని ఆలోచించి Congress కోటేస్తారు. ఆ ప్లానింగ్లో ఉన్నారు. నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా అంతే. ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఓ వంద మందికి పెన్షన్ వస్తే ఊళ్ళే దాదాపు ఒక ముప్పై మందికి ఇచ్చి డెబ్బై మందికి ఆపుతురు. ఈ డెబ్బై మందికి ఎందుకు రాలేదంటే మనోళ్ళు గెలిచిన తర్వాత మిగతా డెబ్బై మందికి వస్తాయి గిట్లా. అంటే డెబ్బై మంది ఏం చేస్తారు, అరే మాకు పెన్షన్ నాలుగు వేలు కావాలి, నెల నెల పడతాయి, మేము Congress వేసి గెలిపిస్తాం అని చెప్పి వాళ్ళు అనుకోవాలి కదా. ఇదో కథ. అట్లా ఒక పదివేల కోట్ల రూపాయలు తయారు చేసినటువంటి కార్యక్రమంలో ఉన్నారు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఇంకో మాస్టర్ ప్లానింగ్ ఏం తెలుసా రేవంత్ అన్నది, ఇది ఫైనల్ మాస్టర్ ప్లానింగ్ ఏంటంటే సర్పంచు, తర్వాత ఎంపీటీసీ, తర్వాత జెడ్పీటీసీ. అయితే సర్పంచ్ ఎన్నికలు ముందు పెట్టాలి, కానీ రేవంత్ అన్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ముందు పెడుతున్నాడు. ఏం చేస్తుండంటే జెడ్పీటీసీ ఎంపీటీసీ రెండిట్లో బీఫామ్స్ ఉంటాయి. అంటే పార్టీ బీఫామ్ ఉంటుంది, పార్టీకి సంబంధించినటువంటి టికెట్స్ ఉంటాయి, బీఫామ్లు టికెట్లు ఉంటాయి. అయితే ఇక్కడ ఏమవుతుందో పార్టీ గుర్తులు ఉంటాయి. ఈ సర్పంచ్ ఎన్నికలలో పార్టీ పార్టీ గుర్తులు ఉంటాయి, పార్టీ బీఫామ్స్ ఉంటాయి. వాళ్ళ గుర్తులు ఏది? ఆ ట్రాక్టర్ గుర్తు, రోడ్డు రోలర్ గుర్తు, చపాతీ రోలర్ గుర్తు, లేకపోతే గ్యాసు, ఇవన్నీ గుర్తులు ఉంటాయి అన్నట్టు. ఈ గుర్తులు ఉంటాయి వీళ్ళకి, వీళ్ళకేమో పార్టీ గుర్తులు ఉంటాయి. అప్పుడు రేవంత్ అన్న ఎంపీటీసీ ఫస్ట్ పెడదామనే ఆలోచనలో ఉన్నాడు. ఏం జరుగుతుంది, ఎంపీటీసీ ఫస్ట్ పెడితే Congress, BRS, Bjp ఈ మూడు పార్టీలు కదా. దీంట్లో Congress పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీలు ఫర్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ పర్సెంట్ వేసుకుందాం, పర్సెంటేజ్ వేసుకుందాం, మంది కూడా అవసరం లేదు పర్సెంటేజు. ఇక్కడ Congress పార్టీకి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వచ్చిందనుకో, BRS పార్టీకి థర్టీ వచ్చి ఇక్కడ Bjp కి ఒక ట్వంటీ వచ్చిందనుకో, అప్పుడు రేవంత్ అన్న ఏం చెప్తారు తెలుసా, ఎంపీటీసీలో ఫిఫ్టీ పర్సెంట్ మనోళ్ళే గెలిచిర్రు కాబట్టి ఇక్కడ సంఖ్య ఎక్కువ మనకే ఉంది, కాబట్టి సర్పంచ్ ఎన్నికలలో కూడా దాదాపు గెలిచినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ కూడా మనకే వస్తుంది. అంటే ఇక్కడ చూసి ఇక్కడ ఓటేస్తారు, అరే ఎంపీటీసీ అయినా కూడా Congress అయినా గెలిచిందట, జెడ్పీటీసీ కూడా Congress అయినా గెలిచిందట, సర్పంచ్ ఎన్నికలలో కూడా Congress పార్టీ సపోర్ట్ చేసినందుకే వేద్దాము, మళ్ళీ మనకు సంక్షేమ పథకాలు రావాలంటే మనకి ఏమైనా నిధులు రావాలంటే వాళ్ళే చేస్తారు కదా, కాబట్టి ఆయనే Congress ఏ గెలిచింది కాబట్టి ఇక్కడ Congress వాడిని గెలిపిద్దాం, అట్లా డ్రామా చేసినటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాస్తవానికి ఇక్కడ సర్పంచ్ ఎన్నికలలో కూడా గిదే కథ ఉంటుంది. సర్పంచ్లు కూడా BRS కు ఫేవర్ గెలిచిందనుకో, BRS సపోర్ట్ చేసేటటువంటి వ్యక్తులు గెలిచిందనుకో, వీళ్ళు గెలిచినాక కూడా Congress కే పోతారు, ఎందుకంటే నిధులు కావాలి, అది కావాలి, ఇది కావాలని మన Congress లోకే పోతారు. ఇక్కడ కూడా ఆ ప్లాన్ చేయొచ్చు. కానీ రేవంత్ అన్న మాత్రం ముందస్తుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ పెడుతున్నాడు. ఇక్కడ కనుక ఎంపీటీసీ జెడ్పీటీసీలో Congress వాళ్ళు ఎక్కువ గెలిచిరనుకో, ఇక మ్యాక్సిమం సర్పంచ్లో కూడా ఎక్కువ Congress ఏ గెలుస్తుంది, ఆ ధీమా వస్తుంది వాళ్ళకి. ఎట్లా అంటే జనాలు కూడా ఆలోచిస్తారు కదా, ఎంపీటీసీ జెడ్పీటీసీ మొత్తం Congress గెలిచిరట, సర్పంచ్ ఎన్నికలలో కూడా Congress కే ఓటేద్దాం, అరేగా పార్టీ గుర్తుపైన వాళ్ళని గెలిపించినప్పుడు ఇక్కడ కూడా గట్టినే గెలిపించాలి, లేకపోతే మనకు పథకాలు రావు, మనకు మంచి పని జరగదు. సర్పంచ్ కంటే పెద్దోళ్ళు ఎంపీటీసీ జెడ్పీటీసీ వాళ్ళే Congress వాళ్ళు గెలిచినప్పుడు వీళ్ళు ఎంత, వీళ్ళని కూడా Congress వాళ్ళని గెలిపిద్దామని అనుకుంటారు కదా జనాలు. ఆ ప్లానింగ్లో ఇదంతా. కానీ ఇదంతా చేయడానికి రేవంత్ నాకు టైం పడుతుంది, ఇప్పటికిప్పుడు అయ్యేటట్టు లేదు. ఎందుకంటే ఇప్పుడు కొత్త ప్రాజెక్టులు అంటున్నాడు, కొత్త పథకాలు అంటున్నాడు, పనిలో ఉన్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఈ మంత్ వాయిదా పెట్టుకుని అక్టోబర్ లాస్ట్ వీక్లో పెడదామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. కోర్టుకు పోయి కోర్టులో సార్ మాకు టైం కావాలని చెప్పి కొంత టైం తీసుకునేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది.